గుణత్రయ విభాగ యోగం ఇరవై ఐదవ శ్లోకం. మానావమానయోస్తుల్య తుల్యో మిత్రారి పక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. మరోసారి, మానావమానయోస్తుల్య తుల్యో మిత్రారి పక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. గౌరవం అగౌరవం రెండు మన భావనలే. గౌరవం అంటే మన ముందు నటించేదా లేదా అవతల వారి మనసుల్లో మన పట్ల ఉండేదా, ఇది స్పష్టంగా మనకే తెలియదు. ఒక విషయంలో మన మీద అవతల వారి కోపం ఉందని మనకు తెలుసు, అయినా మన వారు ఏమి అనడం లేదు, గౌరవంగా చూస్తున్నారు. అంటే మన సంపాదన స్థాయి, హోదా, ఉద్యోగం, పదవి ఏదైనా కారణం కావచ్చు. వీటిలో ఏదో ఒకటి ఉంటే వచ్చే గౌరవం మందెలా అవుతుంది? ఆ హోదాదో ఉద్యోగందో అవుతుంది. అగౌరవం కూడా ఒక తప్పు వల్ల లేదా మన అపజయం వల్ల వచ్చే అగౌరవం అయితే అది మంది కాదు. రాత్రింబగళ్ళు నేర్చుకొని ప్రాక్టీస్ చేసిన క్రీడల్లోనూ యుద్ధాల్లోనే జయాపజయాలు మనవి కానప్పుడు గౌరవ అగౌరవాలు మనం ఎందుకు అవుతాయి? మనం అనుకుంటున్నాం అంతే. గౌరవాన్ని తలకెక్కించుకోకుండా ఉంటే అగౌరవం కూడా మన దగ్గరికి చేరదు. మన ప్రవర్తన ఎప్పుడూ ఒకేలా ఉండేలా చూసుకుంటే గౌరవ అగౌరవాల ప్రసక్తే ఉండదు, రెండు సమానమే. ఇక శత్రుపక్షం మిత్రపక్షం రెండింటిని సమానంగా చూడటం, ఇది కృష్ణుడే మనకు చేసి చూపించాడు. కురుక్షేత్రానికి ముందు రాయబారానికి వెళ్ళినప్పుడు కౌరవుల ప్రవర్తన కానీ, కృష్ణుడిని బంధించాలని వాళ్ళ పన్నాగం కానీ తెలిసి కూడా సైన్య సమీకరణకు వచ్చిన దుర్యోధనుడిని ఏమీ అనలేదు, యాదవ సైన్యాన్ని ఇచ్చి పంపించాడు. కృష్ణుడు దేవుళ్ళ కాకుండా ఒక మనిషిలాగే అని మనం ఆలోచిస్తే కనుక తన బలగాన్ని తనకు వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి తానే పంపించడం, అర్జునుడి చేతిలో వాళ్ళందరికీ హాని జరగచ్చు, లేదా వాళ్ళ బాణాల వల్ల తనకో అర్జునుడికి హాని జరగచ్చు, అయినా ఆయన లెక్క చేయలేదు. తను దైవం కాబట్టి ఆ పని చేయలేదు, తాను ధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టి ఆ పని చేశాడు. రామావతారంలో కూడా రావణుడితో యుద్ధానికి వెళ్ళినప్పుడు భరతుడు సైన్యాన్ని రమ్మని కబురు పెట్టలేదు. ధర్మాన్ని నమ్మాడు కాబట్టి తన స్వశక్తితో అక్కడికక్కడ జాంబవంతుడి సైన్యాన్ని, కపి సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి బయలుదేరాడు. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ధైర్యం ఉంటుంది. అప్పుడు మనం రాముళ్ళ యుద్ధం చేస్తే వానరుళ్ళ జయం మన పక్కనే ఉంటుంది. కృష్ణుడిలా సారథ్యం చేస్తే ధ్వజంలా మన రథం మీద ఎగురుతుంది.